నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బ్రతుకు తెరువు నిమిత్తం పొట్ట చేత పట్టుకుని కువైట్కు వచ్చి ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు ప్రవాసులు. అందులో మన భారతీయులు కానీ తెలుగు వాళ్ళు కానీ చాలామంది చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే, చాలామందికి కువైట్లో మంచి ఉద్యోగం ఉండి మంచి జీతం వస్తూ ఉన్నా సరే వాళ్ళు అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. కువైట్లో పనిచేస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో పనులు లేక, అకామా లేక, రూమ్ లేక, సరైన తిండి లేక ఇబ్బందులు పడుతూ ఉంటే, మంచి ఉద్యోగం ఉండి అలాగే మంచి జీతం పొందుతూ కూడా అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం నకిలీ కువైట్ టవర్స్ టికెట్లను అమ్ముతూ ఉన్న ఒక ఈజిప్టు వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. నకిలీ కువైట్ టవర్స్ టికెట్ల విలువ 29,000 దినార్ల సంపాదించిన ఈజిప్ట్ ఉద్యోగికి 7 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కేసు ఫైలు ప్రకారం డిటెక్టివ్ల సమన్వయంతో కువైట్ టవర్స్ అడ్మినిస్ట్రేషన్ యొక్క న్యాయ విభాగం ఈజిప్టియన్ను రెడ్ హ్యాండెడ్ గా అరెస్టు చేసింది. 2 ఏళ్లలో టికెట్లను ప్రింట్ చేసి విక్రయించినట్లు, ఫోర్జరీ చేసినట్లు ఆ యొక్క ఈజిప్టు ప్రవాసుడు అంగీకరించాడు. డేటా బేస్లోకి చొరబడి సమాచారం మరియు తేదీలను తారుమారు చేసిన తర్వాత అతను సుమారు 29,000 దినార్లు దొంగిలించాడు. నిందితుడు తన డిఫెన్స్ టీంతో కలిసి కోర్టుకు హాజరయ్యారు. నేరారోపణ లేని సాక్ష్యాలు లేనందున తనను బలవంతంగా ఈ యొక్క కేసును ఒప్పుకోవాలని చెప్పి బలవంతం చేస్తూ ఉన్నారని చెప్పి అతన్ని నిర్దోషిగా ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేశాడు. కానీ సాక్ష్యాధారాలు కువైట్ పోలీస్ అధికారులు, పబ్లిక్ ప్రాసిక్యూషన్ మొత్తం సమర్పించడంతో అయితే అతనిపైన కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. దాదాపు 2 సంవత్సరాలలో ఆ యొక్క ఈజిప్టు ఉద్యోగి నకిలీ టికెట్లను ప్రింట్ చేసి, అలాగే డేటాబేస్లోకి చొరబడి సమాచారాన్ని, తేదీలను మార్చి, అలాగే ఇలా టికెట్ల ద్వారా 29,000 దినార్లు సంపాదించి అవినీతికి పాల్పడ్డాడు. ఎంతో మంది ఉద్యోగాలు లేక, తిండి లేక, జీతాలు లేక, రూమ్ లేక, అకామా లేక ఇబ్బంది పడుతూ ఉంటే, మంచి ఉద్యోగం ఉంటే మంచి జీతం ఉన్నా సరే ఇలా అవినీతికి పాల్పడుతూ ఉన్నాడు. మానవుడికి ఆశ ఉండొచ్చు, కానీ అత్యాశకు పోతే మాత్రం ఇలాగానే జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.